అక్కినేని గురించి ఆత్రేయ వ్యాసం. ఇది అక్కినేని నాగేశ్వరరావు గారి చలనచిత్ర పరిశ్రమలోకి ప్రవేశించిన 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆత్రేయ గారు రాసినటువంటి వ్యాసం ఇది. అడుగు మోపే స్థలమిచ్చేసరికి అలా పెరిగిపోయాడు వామనుడు. నాగేశ్వరరావుకు అడుగు మోపే అవకాశం ఎవరిస్తే ఏం, ఎలా పెరిగాడు, ఏం సాధించాడు అనేదే కథానాయకుడి కథ. ఎలా పెరిగాడు? జీరో లాంటి వేషంతో ప్రవేశించి హీరో దాకా పెరిగాడు. ఏం సాధించాడు? లక్షలు. వివరాలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ఆయనకు తెలుసు. సంపాదించాడు. మద్రాసులో ఒక ఇల్లు కొన్నాడు, అమ్మాడు. మరొక ఇల్లు కట్టాడు, అమ్మాడు. హైదరాబాదులో ఒక ఇల్లు కొన్నాడు, ఇంకొక ఇల్లు కడుతున్నాడు. పొడి చేస్తాం దంచేస్తాం అనే ఒక పరిశ్రమ, మరికొన్ని పరిశ్రమలు పెట్టాడు. పిల్లల భవిష్యత్తుకు కావలసిన ఏర్పాట్లన్నీ చేశాడు. మంచి కార్లున్నాయి కాబట్టి తిరుగుతాడేమో అనుకుంటే మంచి సంసారం ఉండబట్టే తిరగడం లేదు. తాను ఆట్టే చదువుకోలేదు కనుక ఇతరులైనా చదువుకోని అని గుడివాడలో తన పేరిట ఒక కాలేజీ పెడతామంటే సరేనని విరాళం ఇచ్చాడు. త్వరలోనే ఇలాంటివి మరికొన్ని చేస్తాడు అంటున్నారు. చేస్తాడు. ఇదయ్యా కథ. ఇదంతా మాకు తెలిసిందే కదయ్యా అంటారు. అవును, మీకు తెలియనిది చెప్పమంటారా? చెప్తాను. నాగేశ్వరరావు అందగాడు కాదు. దేశంలో కొందరు అమ్మాయిలు నా మీద విరుచుకుపడ్డా అన్నపూర్ణమ్మ గారు నన్ను క్షమిస్తారు గనుక అక్కినేని నాగేశ్వరరావు అందగాడు కాదు. నాగేశ్వరరావుకు మంచి కళ్ళు లేవు, కంఠం అంతకన్నా లేదు, ఒడ్డు పొడుగు విగ్రహం లేదు, భాషా పాండిత్యం లేదు. ఇంతెందుకు, నటుడికి కావలసిన లక్షణాలు అస్సలు లేవు. అయినా హీరో అయ్యాడు. ఇప్పటికీ హీరోగా ఉన్నాడు, ఇంకా ఉంటాడు. ఇదయ్యా కథ. ఇది మాకు తెలిసిందే కదయ్యా అంటారు. మీకేమిటి, నాగేశ్వరరావుకే తెలుసు కనుక మీకు ఆయనకు తెలియంది ఒకటి చెప్తాను. నెల్లూరులో మాయాలోకం విడుదలైంది, చూశాను. అందులో ఆ కుర్రాడి పేరు నాగేశ్వరరావు అని నాకు తెలియదు, కానీ ఈ కుర్రాడెవరో పర్వాలేదు, కంఠము బిగుసుకుపోవటము ఆ రెండూ సర్దుకుంటే పనికొస్తాడు అని నేను అనుకున్నాను. పక్కన ఎవరితోనో అన్నాను కూడా. ఇప్పుడు పెద్దవాళ్ళైన వాళ్ళందరినీ గురించి ఒకప్పుడు ఇలా అనుకున్నామని చాలామంది చెప్పడం సహజం. నేను ఆ జాబితాలో చేరను. ఎందుచేతంటే నేనప్పుడు నాటకాలతో ఉన్నాను, నాటకాలలో ఉన్నాను. ప్రతిభను వెతకటం, గుర్తించటం నా వృత్తిగా ఉండేది. పైన నేను ఉదహరించిన రెండు లోపాలు ఆయన ఏమాత్రం సర్దుకున్నాడో మీరే నిర్ణయించాలి. కానీ నేను అనుకున్నట్లు మాత్రం పనికొచ్చాడు, పైకొచ్చాడు. ఎలా పైకొచ్చాడయ్యా అంటారు. నాగేశ్వరరావు అంత పైకి రావడానికి ఒక కుల వ్యవస్థ, ఒక నిర్మాణ సంస్థ, ఒక పంపిణీ కంపెనీ వెనక ఉన్నాయని కొందరు అంటూ ఉంటారు. తన లోపాలు తనకు తెలుసు గనుక, తన తప్పులు తను తెలుసుకుంటాడు కనుక, అందుకని పైకొచ్చాడని నేను అనుకుంటున్నాను. నాగేశ్వరరావు అంటే అదృష్టం కాదు, అంగబలం కాదు, అర్ధబలం కాదు. నాగేశ్వరరావు నటుడిగా పుట్టలేదు, నటుడు కావాలనుకున్నాడు. శరీరాన్ని, మనసును, అలవాట్లను, అభిరుచులను, ఆశలను, ఆకర్షణలను అదుపులో పెట్టుకుని తన లక్ష్యానికి తగ్గట్టుగా మలుచుకొని తీర్చిదిద్దుకుని నటుడయ్యాడు.
దీనికంతా ఆనాటి సినిమా పరిశ్రమ వాతావరణం కూడా సహాయపడింది. అంటే తారాబల ప్రభావం అంత బలంగా లేని రోజులవి. దర్శకుడు, కెమెరామెన్, సౌండ్ రికార్డిస్టు మొదలగు సాంకేతిక నిపుణులే అప్పుడు తారలు. వాళ్ళలో చాలామంది విద్యా సంస్కారం కలవారు. దక్షిణ దేశ చలనచిత్ర పరిశ్రమ ఒక లక్ష్యంగా, ఒక ఉద్యమంగా స్వీకరించిన వాళ్ళు. అందువల్ల ప్రతిభను వెతకడం, తయారు చేయటం, పరిశ్రమకు బలం చేకూర్చడం వాళ్ళ కర్తవ్యంగా ఉండేది. ఈ వాతావరణం అప్పుడు ఉండబట్టే ఆ నాగేశ్వరరావు ఈ నాగేశ్వరరావు అయ్యాడు. అవన్నీ ఇప్పుడు పూర్తిగా శూన్యం కాబట్టే మరో నాగేశ్వరరావు రాలేకపోతున్నాడు. నాగేశ్వరరావు ఇంకా హీరోగా చలామణి కావటం మనకు ఇబ్బంది లేదు, కానీ మరికొందరు నాగేశ్వరరావులు రాకపోవడం పరిశ్రమకు ఆరోగ్యకరం కాదు. నాగేశ్వరరావు గొప్ప నటుడంటారు, కాడని నేను అంటాను. కారణం, నాగేశ్వరరావును నట జీవితానికి పరిచయం చేసిన నాటక రంగాన్ని ఆయన వదలకుండా ఉంటే ఆయన నటన నిగ్గుతేలేది. అందుకు నిదర్శనం చాలామంది తమిళ నటులే. నాగేశ్వరరావు ఇప్పటికీ ఆరితేరింది సినిమా నటనలో మాత్రమే అని నా అభిప్రాయం. నటన గురించి ఆయనకు కొన్ని నిశ్చితాభిప్రాయాలు ఉన్నాయి. వాటితో నేను ఏకీభవించను. అందువల్ల నాగేశ్వరరావుకు నష్టం లేదు. కానీ ఆయన మళ్ళా నాటక రంగానికి రావటం అంటూ తటస్థపడితే నటన గురించి ఆయన నిశ్చితాభిప్రాయాలు మార్చుకుని నాతో ఏకీభవిస్తాడని, అందువల్ల చాలా లాభం ఉంటుందని నా ఆశ. ఈ సోదంతా ఎందుకంటారేమో, అభిమానం ఉంది గనక. నన్ను గురించి నాగేశ్వరరావుని అడగండి, ఎన్ని చెబుతాడో. అది అభిమానమే. మీకు తెలియంది ఇంకోటి చెబుతాను. నేను ఇంతవరకు మానవ మాతృడి మీద, అందులో సినిమా నటుడి మీద వ్రాయటం ఇదే మొదటిసారి. అందుకే పొగడాలంటే పొగరడ్డం వస్తోంది, తెగడాలంటే సత్యం అడ్డొస్తోంది. అందుచేతనే నాగేశ్వరరావు కృషిని ఎప్పుడూ కాదనను. గొంగళి పురుగు సీతాకోక చిలక కావడానికి పడే శ్రమ, పరిణామ అవస్థలు చాలానే పడ్డాడు. అందుచేతే నాగేశ్వరరావు కృషిని ఎప్పుడూ కాదనను. గొంగళి పురుగు సీతాకోక చిలక కావడానికి పడే శ్రమ, పరిణామ అవస్థలు పడ్డాడు నాగేశ్వరరావు. అందుకే నిలబడ్డాడు. అందుకే ఇప్పుడు వచ్చిన ఇక రాబోయే నటులకు, హీరోలకు ఆదర్శంగా ఉంటాడు. నాగేశ్వరరావు అందుకున్న శిఖరాలను చూసి అర్రులు చాచేవాళ్లే కానీ చేసిన కృషిని, పడ్డ శ్రమను, బయలుదేరే ముందు చేరుకోవాలనుకున్న లక్ష్యాన్ని గుర్తించి అనుసరించేవాళ్ళు ఒక్కరూ లేరు. నాగేశ్వరరావు సినిమా పరిశ్రమకు డబ్బు సంపాదించాలని రాలేదు. ఇప్పటికీ ఆయన డబ్బును సంపాదిస్తున్నా డబ్బు ఆయన్ని సంపాదించటం లేదు.
వ్యక్తిగా ఆయనకు జీవితంలో సంతృప్తి ఏర్పడింది. నటుడిగా ఆయనకింకా సంతృప్తి ఉందని నేను అనను. నటుడిగా ఆయనకింకా అసంతృప్తి ఉందని నాకు తెలుసు. అసంతృప్తిని వెతుకుతూనే ఇంకా వేషాలు వేస్తున్నాడు. అది దొరికే వరకు హీరోగానే ఉంటాడు. దొరికిన నాడు నిజంగా హీరో అవుతాడు. నాగేశ్వరరావు మంచివాడు అంటారు. అంత మంచివాడేం కాదు, కాస్త చెడ్డవాడు కూడా అంటారు. సినిమా పరిశ్రమలో అందరూ అనుసరించలేని నీతులు, నియమాలు కొన్ని ఉన్నాయి ఆయనకు. అవి అందరూ అనుసరించాలని ఆయన పట్టుదల. అనుసరించలేని వాళ్లకు చెడ్డవాడు అవుతూ ఉంటాడు. నా పేరు నాగేశ్వరరావు, నేను నాగుపాము లాంటి వాణ్ణి అని ఒకప్పుడు అన్నాడట. నిజమే, ఆయన పగబడతాడు, కానీ విషం కక్కడు. నాగేశ్వరరావు నిలకడలేని మనిషి, అభిప్రాయాలు మార్చుకుంటూ ఉంటాడు. అవును, ఈ మార్పులనేవి దురభిప్రాయాలే, ఆ మార్చుకునేవి కూడా దురభిప్రాయాలే. నాగేశ్వరరావు ఇంత పైకి రావడానికి ఒక కుల వ్యవస్థ, ఒక నిర్మాణ సంస్థ, ఓ పంపిణీ కంపెనీ వెనక ఉన్నాయని కొందరు అంటూ ఉంటారు. నేనది సుతరాము నమ్మను, ఒప్పుకోను. ఆ నమ్మకంతో అలాంటి ఏర్పాట్లు చేసుకోవడానికి ఈ తరం వాళ్ళు ఎవరైనా ప్రయత్నిస్తే తప్పుదారిలో వెడుతున్నారని, అభివృద్ధి కన్నా అధోగతి పాలవుతున్నారని హెచ్చరిస్తాను. నాగేశ్వరరావు సినిమా రంగంలో అడుగుపెట్టినప్పుడు అలాంటివేవీ లేవు. నిజం చెప్పాల్సి వస్తే ఆయన్ను ఆధారం చేసుకుని అవన్నీ బలం చేకూర్చుకున్నాయని అంటే తప్పులేదేమో. ఆయనకు సినిమా రంగంలో మొదటి రంగు పూసింది కులం కాదు. ఆయన్ను ప్రప్రథమంగా క్లిష్టమైన ఉదాత్తమైన పాత్రలను పోషించగల నటుడిగా నిరూపించింది తన నిర్మాణ సంస్థ కాదు. నాగేశ్వరరావు తన్ను తాను ఒక బంకమట్టిగా భావించుకున్నాడు. దాన్ని తానే మర్దించాడు, మధించాడు. అందులో రాళ్ళు, రప్పలు, నలుసులు, పొలుసులు ఏరి పారేసుకున్నాడు. తనకొక రూపాన్ని నిర్ణయించుకొని తీర్చిదిద్దుకున్నాడు. ఒక మూర్తిగా తయారయ్యాడు. మనం దాన్ని ఆదర్శమూర్తి అందాం. కృషివలుడుగా పుట్టి కృషిలో ఉన్న ఖుషీని గుర్తించి నిషాను ఆస్వాదించిన ఒక మధుర మూర్తిగా తయారయ్యాడు. నాగేశ్వరరావు is equal to కృషి is equal to నాస్తి దుర్భిక్షం.